Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో నెల్లూరు స్పెషల్ పప్పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఈ పప్పులుసుని మీరు వేడి వేడి ఇడ్లీతో కానీ, దోశతో కానీ, అన్నంతో కానీ ఎందులోకైనా సరే సర్వ్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇంతకుముందు వీడియోస్లో నేను ఆంధ్రాలో పెళ్లి భోజనాల్లో వడ్డించే సాంబార్ని అలాగే ఆంధ్ర స్టైల్ పప్పుచారు రెసిపీని చూపించాను. ఆ వీడియోస్కి అయితే మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలామంది ట్రై చేసి చాలా టేస్టీగా కుదిరాయని కామెంట్స్ చేశారు. కామెంట్స్ చేసిన వాళ్ళందరికీ కూడా thank you so much. మీలో ఎవరైనా ఇంతవరకు ఆ రెసిపీస్ని ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. ఆ రెండు వీడియోస్ లింక్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను, చెక్ చేయండి. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలో నెల్లూరు స్టైల్లో పప్పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ఈ పప్పులుసుని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక కుక్కర్ని తీసుకొని ఇందులోకి ఒక కప్పు కందిపప్పుని వేసుకోండి. ఇవి వచ్చేసి గ్రాముల్లో చెప్పాలంటే ఒక 150 గ్రామ్స్ వరకు ఉంటాయి. వీటిని శుభ్రంగా 2-3 సార్లు కడిగేసి ఆ నీళ్ళన్నీ కూడా తీసేసి, చూసారా ఈ సైజులో ఉండే 2 పండిన టమాటాలని ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. పండిన టమాటాలు అయితే పప్పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇందులోకి ఒక 10 నుంచి 12 వరకు మీరు ఎంతవరకు కారం తినగలరో చూసుకొని దానికి తగ్గట్టుగా ఒక 10 నుంచి 12 వరకు ఎండుమిర్చిని తీసుకొని ఒక్కొక్క ఎండుమిర్చిని 2-3 ముక్కలుగా తుంచుకొని వేసుకోండి. మనం రెగ్యులర్గా సాంబార్ కానీ పప్పుచారు కానీ ప్రిపేర్ చేసుకునేటప్పుడు పచ్చిమిర్చి కొద్దిగా అలాగే కారం కొద్దిగా వేసుకొని ప్రిపేర్ చేసుకుంటాం కదా, బట్ నెల్లూరు సైడ్ అయితే ఇలా ఎండుమిర్చిని వేసుకొని ప్రిపేర్ చేస్తారనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో చూస్తే ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ ప్రాసెస్లో ఒక్కసారైనా సరే పప్పులుసుని ట్రై చేసి చూడండి. ఇలా గనక ఈ పప్పులుసుని ప్రిపేర్ చేసి పెట్టారంటే ఖచ్చితంగా మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. తర్వాత ఇందులోకి ఒక అర టీ స్పూన్ దాకా పసుపుని అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయలో సగం ఉల్లిపాయని ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అదే చిన్న ఉల్లిపాయ అయితే ఒక ఉల్లిపాయ వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి మీరు ఏ కప్పుతో అయితే కందిపప్పును వేసుకున్నారో అదే కప్పుతోటి 3 కప్పుల నీళ్ళని వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ దాకా నూనెను కూడా వేసేసుకొని ఒకసారి ఇవన్నీ కూడా ఇలా కలుపుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఈ కందిపప్పుని నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు, అప్పటికప్పుడే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో కందిపప్పు ఉడికేలోపు ఒక గిన్నెను తీసుకొని ఇందులోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని ఈ చింతపండుని కూడా ఒకసారి శుభ్రంగా కడిగేసి ఇందులో కూడా మీరు తాగే మంచినీళ్ళను పోసుకొని ఒక టీ స్పూన్ దాకా ఉప్పును కూడా వేసేసుకొని చింతపండుని నానబెట్టుకోండి. ఇలా ఉప్పు వేసుకొని నానబెట్టుకున్నారంటే మీకు చక్కగా పప్పు ఉడికేలోపు చింతపండు నానిపోతుంది అనమాట. సో ఒక 10 నిమిషాల తర్వాత చూస్తే చింతపండు చూసారా చక్కగా నానిపోయింది. ఈ చింతపండుని చేత్తో ఈ విధంగా పిసికేసి రెడీగా పక్కన పెట్టేసుకోండి. సో నేను ఇక్కడ పప్పు 5 విజిల్స్ వచ్చి కుక్కర్ విజిల్కున్న ఆవిరి మొత్తం కూడా పోయిన తర్వాత మూత తీసి మీకు చూపిస్తున్నాను. చూసారా మనకి పప్పు ఎండుమిర్చి చక్కగా ఉడికిపోయాయి.
ఇప్పుడు పప్పు గుత్తితో ఈ పప్పుని మెత్తగా మ్యాష్ చేసుకోండి. సో పప్పుని ఇలా మెత్తగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా చింతపండుని పిసికి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చింతపండులో నుంచి చింతపండు రసాన్ని తీసేసి ఈ పప్పులోకి వేసుకోండి. ఇలా చెయ్యి అడ్డు పెట్టుకొని వేసుకున్నారంటే చింతపండు పడకుండా ఉంటుందన్నమాట. ఇలా చింతపండు రసాన్ని ఒకసారి వేసుకున్న తర్వాత మళ్ళీ అదే చింతపండులో మరొక గ్లాస్ వరకు నీళ్ళని వేసుకొని మళ్ళీ ఒకసారి చింతపండుని పిసికి చింతపండు రసాన్ని తీసుకొని వేసుకోండి. ఇలా 2 సార్లు వేసేసారంటే చింతపండులో ఉన్న పులుపు అంతా కూడా చక్కగా వచ్చేస్తుంది. సో ఇలా చింతపండు రసం మొత్తం కూడా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని అవసరమైన నీళ్ళని చూసుకొని వేసుకోండి. నేనైతే ఇక్కడ మనం మంచినీళ్ళు తాగే గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తో 1.5 గ్లాసుల వరకు నీళ్ళని వేసుకున్నాను. ఇవి వచ్చేసి ఒక 350 ml వరకు ఉంటాయన్నమాట. మీకు pappulusu ఎంత చిక్కగా కావాలో చూసుకొని నీళ్ళని వేసుకోండి. సో ఇలా నీళ్ళని వేసుకున్న తర్వాత ఇందులోకి మనం చింతపండు నానబెట్టుకునేటప్పుడు కొద్దిగా ఉప్పునే వేసుకొని నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు పప్పులుసుకి సరిపడా 1 టీ స్పూన్ నుంచి 2 టీ స్పూన్ల దాకా ఉప్పును వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లోనే ఈ పప్పులుసుని ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు బాగా మరిగించుకోండి. pappulusu ఎంత బాగా మరిగితే అంత టేస్టీగా ఉంటుంది. సో చూసారా, ఒక 10 నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను pappulusu చక్కగా ఇలా మరుగుతూ ఉంటుంది. సో ఇలా pappulusu మరిగేటప్పుడు మరొక స్టవ్ మీద ఇలా తాలింపు గిన్నెను పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా నూనెను వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ దాకా పోపు దినుసులను వేసుకోండి. మినపప్పు, ఆవాలు, పచ్చిశనగపప్పు, అలాగే జీలకర్ర, ఈ 4 పోపు దినుసులను వేసుకున్న తర్వాత ఒక 6 నుంచి 7 వరకు పొట్టు తీసేసి కొంచెం కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బలు, అలాగే 2 ఎండుమిర్చిని కూడా ఇలా ఒకదాన్ని 2 ముక్కలుగా తుంచుకొని వేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక చిన్న ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇందాక నేను పప్పు ఉడికించుకునేటప్పుడు మీడియం సైజు ఉల్లిపాయ సగం వేసుకోమని చెప్పాను కదా, సగం పప్పులో వేసుకొని మిగిలిన సగాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని తాలింపులో వేసుకోవచ్చు. సో ఉల్లిపాయ కూడా వేసుకున్న తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లోనే ఈ తాలింపుని ఉల్లిపాయ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. సో చూసారా, ఉల్లిపాయ ఇలా చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని కరివేపాకును కూడా లో ఫ్లేమ్లోనే చక్కగా ఇలా వేయించేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చివరిగా ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర కూడా కొద్దిగా వేసేసుకొని ఒకసారి కలుపుకొని ఈ తాలింపుని తీసుకొచ్చి మనం ఆల్రెడీ మరిగించుకుంటున్న ఈ పప్పులుసులో వేసేసుకొని కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఒకసారి రుచి చూసుకోండి. ఉప్పు సరిపోకపోతే ఈ టైంలో మీరు ఉప్పు వేసుకొని కలుపుకోవచ్చు. సో నాకైతే ఇక్కడ కొద్దిగా ఉప్పు తగ్గినట్లుగా అనిపించింది, అందుకని కొద్దిగా ఉప్పుని వేసుకొని కలుపుకున్నాను. మీరు ఎప్పుడు pappulusu ప్రిపేర్ చేసుకున్న పులుపు, ఉప్పు, కారం ఈ మూడు బ్యాలెన్స్గా వేసుకున్నారంటే దానిని మించిన టేస్ట్ ఇంకొకటి ఉండదు, అంత టేస్టీగా ఉంటాయి. నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి.
ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పప్పులుసుని స్టవ్ ఆఫ్ చేసేసి వేడి వేడిగా ఇడ్లీతో కానీ దోశతో కానీ అన్నంతో కానీ ఎందులోకైనా సరే సర్వ్ చేసుకొని చూడండి. ఖచ్చితంగా మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారి రుచి చూసిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా ప్రిపేర్ చేయమని అడుగుతారు, నేను గ్యారంటీ. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. పచ్చిమిర్చి కారం వేసుకోకుండా ఇలా ఎండుమిర్చిని వేసుకుని పప్పులుసుని ట్రై చేయండి. నిజంగా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇన్నిసార్లు చెప్తున్నాను అనుకోవద్దు. సో తప్పకుండా ట్రై చేస్తారు కదా. ట్రై చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మరిన్ని ఎమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం వెంటనే మన పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.